Russia, Ukraine, Israel, Iran, India, Pakistan ఇలా ఈ భూమి మీద ఏదో ఒక చోట యుద్ధం జరుగుతూనే ఉంది. ఆ గొడవలు ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతున్నాయి అనుకునే లోపే మరో యుద్ధం మొదలైంది. ఆసియాలో పొరుగు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు ఇప్పుడు ప్రపంచాన్ని టెన్షన్ పెడుతున్నాయి. స్నేహంగా ఉండాల్సిన రెండు దేశాలు సరిహద్దులో భీకరమైన ఘర్షణలకు దిగుతున్నాయి. కంబోడియా, థాయిలాండ్ దేశాల మధ్య అసలు ఏం జరుగుతోంది? వారి మధ్య గొడవలకు కారణం ఏంటి? ఈ ఘర్షణల వెనుక ఉన్న చరిత్ర ఏంటి? ఈ యుద్ధం ఆసియా భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుంది? ఈ వివరాలన్నింటినీ ఇవాళ ఇది ముచ్చటలో తెలుసుకుందాం. ఆసియా ఖండంలో ఒక దేవాలయం కోసం రెండు దేశాలు కొట్టుకుంటున్నాయంటే మీరు నమ్ముతారా? అవును, ఇది నిజం. కంబోడియా, థాయిలాండ్ మధ్య సరిహద్దులో పరిస్థితులు మళ్ళీ ఉద్రిక్తంగా మారాయి. గత కొన్ని రోజులుగా రెండు దేశాల సైన్యాలు ఒకరిపై ఒకరు కాల్పులు జరుపుకుంటున్నాయి. రాకెట్లు ఫిరంగులతో విరుచుకుపడుతున్నాయి. బాంబుల వర్షం కురిపించుకుంటున్నాయి. ఇంతకీ వారి సరిహద్దుల్లో అసలు ఏం జరుగుతోంది?
కంబోడియా థాయ్లాండ్ సరిహద్దులో ప్రస్తుత పరిస్థితులు చాలా ఉద్రిక్తంగా మారాయి. ఎప్పుడు లేని విధంగా రెండు దేశాల సైన్యాలు ఒకరిపై ఒకరు కాల్పులు జరుపుకుంటున్నారు. ఈ ఘర్షణలు గత కొన్ని రోజులుగా నిరంతరం కొనసాగుతున్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో భీకరమైన యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. పెద్ద పెద్ద ఆయుధాలను ఉపయోగిస్తున్నారు. ఫిరంగి గుళ్లతో సరిహద్దులోని గ్రామాలు దద్దరిల్లిపోతున్నాయి. జూలై ఇరవై నాలుగున సరిహద్దులో రెండు వైపులా కాల్పులు జరిగాయి. థాయిలాండ్లోని సీసాకేట్ ప్రావిన్స్లో గ్యాస్ స్టేషన్ దగ్గర బాంబులు పేలాయి. అందులో కొంతమంది థాయ్ పౌరులు చనిపోయారు. ఈ దాడులకు థాయ్ యుద్ధ విమానాలు స్పందించాయి. కంబోడియా స్థావరాలపై బాంబులు వేశాయి. ఇలా పరస్పర దాడులతో సరిహద్దులో యుద్ధ వాతావరణం నెలకొంది. మే నెలలో ఒక కంబోడియా సైనికుడు చనిపోయాడు. జులైలో ల్యాండ్ మైన్ పేలుళ్లతో ఇద్దరు థాయ్ సైనికులకు గాయాలయ్యాయి. ఈ సంఘటనల తర్వాత ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు కూడా దిగజారాయి. రాయబారులను వెనక్కి పంపించేశారు. దౌత్యవేత్తలను కూడా పిలిపించుకున్నారు. తాజా ఘర్షణలతో సరిహద్దు గ్రామాలు చాలా వరకు ఖాళీ అయ్యాయి. ప్రజలు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి సురక్షిత ప్రాంతాలకు పరుగులు తీస్తున్నారు. తమ ఇళ్లను, వస్తువులను వదిలేసి వెళ్లాల్సి వస్తోంది. ఇది వారి జీవితాలను అతలాకుతలం చేస్తోంది. చాలా మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. వారికి ఎక్కడికి వెళ్లాలో, ఎలా బతకాలో తెలియని పరిస్థితి.
ఈ ఘర్షణలు థాయిలాండ్ నియంత్రణలో ఉన్న ఒక వివాదాస్పద ప్రాంతం నుంచే మొదలయ్యాయి. కంబోడియా దళాలు ఆ ప్రాంతంలోకి రావడంతో ఘర్షణలు చెలరేగాయి. థాయిలాండ్ సైన్యం దీన్ని తీవ్రంగా ఖండించింది. వెంటనే ప్రతిదాడికి దిగింది. కంబోడియా కూడా వెనక్కి తగ్గేదే లేదు అన్నట్లుగా ఉంది. తమ భూభాగాన్ని కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించింది. ఇరు దేశాల ఘర్షణపై అంతర్జాతీయ సమాజం ఈ పరిస్థితిపై తీవ్రంగా ఆందోళన చెందుతోంది. వెంటనే శాంతి చర్చలు జరపాలని విజ్ఞప్తి చేసింది. ఐక్యరాజ్య సమితి, ఆసియన్ లాంటి సంస్థలు మధ్యవర్తిత్వం చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ ప్రస్తుతానికి ఉద్రిక్తతలు తగ్గడం లేదు. సరిహద్దులో ఇంకా కాల్పుల శబ్దాలు వినిపిస్తూనే ఉన్నాయి. ప్రజలు భయంతో వణికిపోతున్నారు.
ఆసియాలో థాయిలాండ్, కంబోడియా దేశాల మధ్య ఉద్రిక్తతలు కొత్తేమీ కాదు. ఇండియా పాకిస్తాన్ గొడవల్లాగే థాయిలాండ్, కంబోడియాలకు కూడా చాలా ఏళ్ళుగా శత్రుత్వం ఉంది. ఏదో ఒక కారణంతో ఇవి ఘర్షణ పడుతూనే ఉన్నాయి. కానీ ఈ విషయం చాలామందికి తెలియదు. అసలు వీరి గొడవలకు మూల కారణం ఏంటి? చరిత్రలో ఎప్పటి నుంచి ఈ వైరం ఉంది? బాహ్య ప్రపంచానికి తెలియని ఎన్నో నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
కంబోడియా థాయిలాండ్ మధ్య జరుగుతున్న వివాదానికి ప్రధాన కారణం ప్రేవిహియర్ దేవాలయం. ఇది పదకొండవ శతాబ్దానికి చెందిన పురాతనమైన శివాలయం. దీన్ని చాలా ఏళ్ల క్రితం కంబోడియా రాజులు నిర్మించారు. ఈ దేవాలయం డాంగ్రెక్ మౌంటైన్ రేంజ్ లో ఒక పెద్ద కొండపైన ఉంది. ఆ కొండ సరిహద్దు ప్రాంతంలో ఉండడంతో ఈ దేవాలయం ఎవరికి చెందుతుంది అన్న దానిపై రెండు దేశాల మధ్య చాలా కాలంగా గొడవ జరుగుతోంది. పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ న్యాయస్థానం ఈ దేవాలయంపై ఒక ముఖ్యమైన తీర్పును ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారం ప్రేవియర్ దేవాలయం కంబోడియాకు చెందుతుందని స్పష్టంగా చెప్పింది. ఈ తీర్పు కంబోడియాకు అనుకూలంగా వచ్చింది. కానీ థాయిలాండ్ ఈ తీర్పును పూర్తిగా అంగీకరించలేదు. దేవాలయం చుట్టూ ఉన్న కొంత భూమి తమదేనని థాయిలాండ్ వాదించింది. ఈ భూమిపై తమకు పూర్తి హక్కు ఉందని చెప్పుకొచ్చింది. అప్పటి నుంచి ఈ సరిహద్దు వివాదం కొనసాగుతూనే ఉంది. ఎప్పటికప్పుడు చిన్న చిన్న ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. రెండు వేల ఎనిమిదిలో ఈ ప్రేవియర్ దేవాలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఈ గుర్తింపు కంబోడియాకు మరింత బలం చేకూర్చింది. అప్పుడు కూడా థాయిలాండ్ ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించింది. ఫలితంగా సరిహద్దులో పెద్ద ఘర్షణలు మొదలయ్యాయి. రెండు దేశాల సైనికులు కాల్పులకు దిగారు. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. కేవలం దేవాలయం మాత్రమే కాదు, రెండు దేశాల మధ్య ఉన్న సరిహద్దును సరిగ్గా గుర్తించకపోవడం కూడా మరో పెద్ద కారణం. కొన్ని చోట్ల సరిహద్దు ఎక్కడుందో స్పష్టంగా లేదు. ఇది తరచూ రెండు దేశాల మధ్య అపార్థాలకు, గొడవలకు దారితీస్తుంది. రెండు దేశాల మధ్య చాలా కాలంగా ఈ వైరం ఉంది. ఇది రాజుల కాలం నుంచే ఉన్న సమస్య. ఈ వివాదం కేవలం భూమి కోసం మాత్రమే కాదు, ఇది రెండు దేశాల జాతీయ గౌరవానికి సంబంధించిన విషయం కూడా. అందుకే సమస్య ఇప్పటికీ పరిష్కారం కాలేదు. రెండు దేశాలు తమ తమ వాదనలను బలంగా వినిపిస్తున్నాయి. ఈ దేవాలయం, సరిహద్దు ప్రాంతం తమ చరిత్రలో, సంస్కృతిలో భాగమని ఇరు దేశాలు భావిస్తున్నాయి. ఎవరూ తగ్గకపోవడంతో గొడవలు అంతకంతకు పెరిగిపోతున్నాయి.
కేవలం ఒక దేవాలయం కోసం ఏకంగా యుద్ధమే జరుగుతుంది. చిన్న వైరంగా మొదలై యుద్ధం వరకు వెళ్ళడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? ఈ ఘర్షణలు మరింత తీవ్రమైతే ఆసియా ఖండంపై ఎలాంటి ప్రభావం పడుతుంది? ఈ దేశాల ఆర్థిక వ్యవస్థలకు ఎంత నష్టం? ప్రపంచ దేశాలు ఈ యుద్ధాన్ని ఎలా చూస్తున్నాయి? ఈ ఘర్షణలు ఇప్పట్లో చల్లారవా?
కంబోడియా థాయ్‌లాండ్ మధ్య జరుగుతున్న గొడవలు పూర్తిస్థాయి యుద్ధానికి దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా ఏళ్లుగా సరిహద్దు వివాదం కొనసాగుతున్నప్పటికీ ఇటీవల అది మరింత తీవ్రమైంది. చిన్న చిన్న ఘర్షణలు పెద్దవిగా మారాయి. ఇది ఇప్పుడు ఒక పెద్ద ముప్పుగా మారింది. రెండు దేశాలు తమ తమ భూభాగాన్ని, తమ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలని బలంగా కోరుకుంటున్నాయి. ఏ దేశము వెనక్కి తగ్గడానికి సిద్ధంగా లేదు. ఒకరిపై ఒకరు కాల్పులు జరుపుకుంటూ ఘర్షణల తీవ్రతను పెంచుతున్నాయి. దీనివల్ల యుద్ధం మొదలయ్యే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ఆందోళన నెలకొంది. ఈ ఘర్షణల వల్ల రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలు చాలా దెబ్బతింటున్నాయి. సరిహద్దులో జరిగే వ్యాపారం పూర్తిగా ఆగిపోయింది. ప్రజలు భయంతో ఉన్నారు కాబట్టి పర్యాటకులు రావటం లేదు. పర్యాటకం అనేది ఈ దేశాల ఆర్థిక వ్యవస్థకు చాలా ముఖ్యం. ఇది రెండు దేశాల అభివృద్ధికి పెద్ద అడ్డంకిగా మారింది. ఆర్థికంగా చాలా నష్టపోతున్నారు. ఈ యుద్ధం జరిగితే అది కేవలం రెండు దేశాలకే పరిమితం కాదు. ఇది మొత్తం ఆసియా ఖండంపై ప్రభావం చూపుతుంది. ఏషియాలో శాంతికి ఇదొక పెద్ద ముప్పు. సరిహద్దు వివాదాలు ఆసియాలోని ఇతర దేశాల మధ్య కూడా ఉన్నాయి. ఈ యుద్ధం వాటిని కూడా రెచ్చగొట్టొచ్చు. దానివల్ల మరిన్ని ప్రాంతాల్లో ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉంది. ఆసియాన్ లాంటి ప్రాంతీయ సంస్థలు ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. వారు మధ్యవర్తిత్వం చేసి సమస్యను చర్చల ద్వారా పరిష్కరించాలని కోరుతున్నారు. ప్రపంచ దేశాలు కూడా ఈ పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నాయి. యుద్ధాన్ని ఆపాలని రెండు దేశాలను కోరుతున్నాయి. శాంతియుత చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని ఈ సంస్థలు సూచిస్తున్నాయి. కానీ ప్రస్తుతానికి పరిస్థితి అదుపులో లేదు. ఈ ఘర్షణలు కొనసాగితే ఆసియా ప్రాంతంలో అస్థిరత పెరిగే అవకాశం ఉంది. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కూడా ప్రభావితం చేయొచ్చు. ప్రపంచ మార్కెట్లపై కూడా దీని ప్రభావం ఉండొచ్చు.
ప్రే విహార్ దేవాలయం ఇప్పుడు అది కేవలం ప్రదేశం కాదు, రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలకు మూల కారణం. కోట్లాది మంది ప్రజల భయాందోళనకు కేంద్ర బిందువు. ఈ వివాదం ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. కానీ ఒక విషయం మాత్రం నిజం, యుద్ధం ఎప్పుడూ మంచిది కాదు. శాంతి చర్చలే సరైన మార్గం. కంబోడియా థాయిలాండ్ మధ్య శాంతి వెలివిరియాలని కోరుకుందాం. ఇది వాళ్ళ టాపిక్. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.